నేను ఇన్ని రోజుల నుంచి మా వార్డుకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ ప్రజాప్రభుత్వ పాలన వచ్చిన తర్వాత గౌరవనీయులు మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు మా వార్డు పర్యటన చేసి మా వార్డులో ఉన్న సమస్యలను తెలుసుకొని under under ground under water drainage కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ వివిధ ఏరియాల వివిధ చౌరస్తాల్లో వేసిండ్రు. అలాగే ఈరోజు భూలక్ష్మికి సంబంధించి under water under ground drainage కానీ, సీసీ రోడ్లు కానీ, బాలాజీ నగర్ కమాన్ నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్ కాడికి సీసీ రోడ్లు కానీ దానికి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిండు. ఇలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసేటందుకు మేము సర్వదా మా వార్డు ప్రజల తరఫున మున్సిపల్ చైర్మన్ గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భవిష్యత్తు కాలంలో ఇలాగే మా వార్డుకు ఇంకా సమస్యల్ని ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వార్డు ప్రజల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మహబూబ్నగర్ మున్సిపల్ చైర్పర్సన్ ఆనంద్ కుమార్ గౌడన్న గారు ఈ మున్సిపాలిటీకి, మహబూబ్నగర్ మున్సిపల్కు పెద్దన్న పాత్ర పోషిస్తూ పార్టీలకు అతీతంగా ఏ వార్డు నుంచి ఏ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా వర్కులు ఇస్తూ వర్కులు చేపిస్తున్నాడు అన్న. నిరంతరం అన్నను ఎప్పుడు వెళ్ళి అన్న మా వార్డులో ఈ సమస్య ఉంది, ఇట్లా ఉంది, లైట్లు లైట్లు పడట్లేదు, వీధి కుక్కల బెడద ఇబ్బందిగా ఉంది, రోడ్లు రోడ్లు కూడా లేవన్నా, రోడ్లు రోడ్లు కూడా ఇబ్బందిగా ఉన్నాయి అంటానంటే ఇమీడియట్గా శాంక్షన్ చేయడము, దానిలో పై అధికారులకు ఇమీడియట్గా చెప్పడము, పంపించడం చేస్తున్నారు. మరి ముఖ్యంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ప్రజాపాలన ఆదేశాల మేరకు సక్రమంగా పనులు నిర్వహిస్తున్నందుకు మున్సిపల్ చైర్పర్సన్ ఆనంద్ కుమార్ గౌడ్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు పదకొండవ వార్డు ప్రజల తరపు నుంచి.